నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క తనిఖీలలో భాగంగా వేల మంది ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. ఇలా బహిష్కరణ చేస్తూ ఉన్నప్పుడు సాఫర్ జైలులో ఉన్న తమ యొక్క వారిని కాపాడుకునేందుకు కొంతమంది ప్రవాసులు మనం చూసుకుంటే లాయర్ల ద్వారా కోర్టుకైనా వెళ్లి వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరణకు గురి కాకుండా చూసుకోవాలని చెప్పి చాలా మంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి వారిని ఆసరాగా చేసుకొని కొంతమంది లాయర్లు ఎవరైతే ఉన్నారో ఎక్కువ డబ్బులు ఆశించి, లంచాలు ఆశించి మీ యొక్క వ్యక్తి బహిష్కరణను రద్దు చేయిస్తామని చెప్పేసి మీకు సంబంధించిన వ్యక్తి యొక్క బహిష్కరణ ఆర్డర్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేపిస్తామని చెప్పేసి నమ్మబలుకుతూ ఉన్నారు. తాజాగా దీనికి సంబంధించి ఒక ప్రవాసుడు తనకు సంబంధించిన తన బంధువు, స్నేహితుడైన ఒక వ్యక్తికి కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి ఆదేశాలు అందాయని చెప్పేసి, అలాగే అతన్ని కువైట్ దేశం నుంచి బహిష్కరించకుండా ఉండేందుకు ఆ యొక్క ఆర్డర్ను రద్దు చేయాలని చెప్పి కోరడం జరిగింది. దీంతో సదరు లాయర్ మనం చూసుకుంటే 50,000 దినార్లైతే డిమాండ్ చేయడం జరిగింది. 50,000 దినార్లైతే డిమాండ్ చేయడం జరిగింది. అలాగే పోలీసులుగా నటిస్తూ ఉన్న ఒక గుర్తు తెలియని వ్యక్తితో కమ్యూనికేట్ చేయమని చెప్పేసి లాయర్ ఆదేశించడంతో ప్రవాసుడికి అనుమానం వచ్చింది. మోసపోయానని చెప్పేసి ప్రవాసుడు గ్రహించడం జరిగింది. అంతకు ముందే ఆ లాయర్కు మనం చూసుకుంటే 5,000 దినార్లు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే 5,000 దినార్లు ఇచ్చిన తర్వాత ఒక నకిలీ పోలీసునైతే నువ్వు కలుసు, అతను మీకు సంబంధించిన వ్యక్తి యొక్క బహిష్కరణ ఆర్డర్ను రద్దు చేస్తాడని తెలపడం జరిగింది. వెంటనే ఆ యొక్క ప్రవాస వ్యక్తి వెళ్ళి కలసవడం జరిగింది. అతను నకిలీ పోలీసుని తెలుసుకుని మోసపోయానని చెప్పి కేసు పెట్టడంతో తాజాగా కువైట్ క్రిమినల్ కోర్టు విచారించి ఆ యొక్క కువైటీ లాయర్కు 5 సంవత్సరాల జైలు శిక్ష మరియు 50,000 దినార్ల జరిమానా విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.